హాయ్, హలో, నమస్తే. ఇవాళ మనం చికెన్ అయితే స్కిన్తో పాటు ఓన్లీ వింగ్స్ జాయింట్స్ని మాత్రమే ఫ్రై చేసుకుందాం. అది కూడా పెప్పర్ అయితే ఎక్కువ వేసుకొని చేసుకుందాం. ఇది కారం కారంగా నాన్ వెజ్ టేస్ట్ చాలా ఎమ్మీగా చాలా బాగుంటుంది. ఇది కూడా అంతేనండి, రసంలోకి పప్పులోకి అంటే చాలా బాగుంటుంది. ఇంకా రోటీస్లోకి చపాతీస్లోకి కావాలంటే మనం కొంచెం మసాలా అనేది ఎక్కువ వేసుకొని అయితే చేసుకోవాలి. ఫ్రై ఐటెంలో కానీ మనకి మసాలా కర్రీ కానీ ఇలాగా వింగ్స్ లెగ్ పీస్తో అయితే చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఆ బ్రెస్ట్ పీస్లో అయితే కొంచెం నార నారగా అంత టేస్ట్ ఉండదు. ఇందులోకైతే నేను టొమాటో, పసుపు, ఉప్పు మొత్తం ఇప్పటి వరకు యాడ్ చేశానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం అయితే మీ టేస్ట్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. నేనైతే ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇందులోకి కొబ్బరి మసాలా యాడ్ చేస్తాను కదా, కొబ్బరి వేసిన తర్వాత అయితే మనకి కారం అనేది తగ్గిపోతుంది. అందుకనైతే నేను ఫోర్ స్పూన్స్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీ టేస్ట్ని బట్టి మీ కారాన్ని బట్టి మీరు కూడా యాడ్ చేసుకోండి. ఇది ఒకసారి బాగా కలిపెట్టుకోవాలి. ఇందులోనే మనకి కొంచెం వాటర్ వస్తుంది కదా, అందుకనైతే ఫస్ట్గా అయితే నేను వాటర్ వేయనండి. ఇప్పుడైతే ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేయడం వల్ల మనకి కడాయికి అనేది చికెన్ అనేది అంటుకోదు, స్కిన్ ఉంది కదా అందుకని. తర్వాత మన స్కిన్లో నుంచి కూడా ఆయిల్ అనేది రిలీజ్ అవుతుందండి. అందుకని ఈ ఫ్రైకి అయితే కొంచెం ఆయిల్ తక్కువే పడుతుంది. అదే స్కిన్ లెస్ ఫ్రై చేసుకోవాలంటే కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. నేను ఇవాళ స్కిన్తో ఎందుకు తీసుకున్నానంటే ఆ స్కిన్తో ఆ స్కిన్ కూడా చాలా టేస్ట్గా ఉంటుందని ట్రై చేస్తున్నాను. నేనైతే తింటాను స్కిన్, అందుకనైతే యాడ్ చేసుకున్నాను. దీంట్లోకైతే నేను ఒక చిప్ప కొబ్బరి, ఒక పది లవంగాలు, ఒక రెండు పట్టాలు అయితే యాడ్ చేసుకొని గ్రైండ్ చేసి అయితే పెట్టుకుంటున్నాను మసాలానైతే. ఇదైతే నాకు చికెన్ అనేది ఇందులో ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ ఇందులో కారంలో మసాలాలో ఫ్రై అయిన తర్వాత మాత్రమే నేను కొబ్బరి వేస్తాను. ఎందుకంటే మనం కొబ్బరి వేసుకున్న తర్వాత ఫ్రై చేసామంటే అడుగంటుతూ ఉంటుంది. అందుకని ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ ఇందులో నాకు ఫ్రై అయిపోయి బాయిల్డ్ అయిపోయిన తర్వాత మాత్రమే నేను కొబ్బరి పేస్ట్ని అయితే యాడ్ చేసుకుంటాను. ఈ కొబ్బరి పేస్ట్ కూడా మరీ పేస్ట్ లాగా అయితే చేసుకోనండి. ఇలా ఇలాగైతే నేను కొంచెం కొబ్బరి చేతికి తగిలినట్టుగా మసాలానైతే గ్రైండ్ చేసుకుంటాను. ఇప్పుడు ఆ మసాలా మొత్తం ఇందులోకైతే నేను యాడ్ చేసుకుంటున్నాను. ఇలాగ కొబ్బరి మసాలా వేయడం వల్ల మనకి కొంచెం మసాలా అనేది కంటెంట్ కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం కలుపుకొని తినడానికి కూడా ఉంటుంది. చాలామంది కొబ్బరి తింటే ఫ్యాట్ అవన్నీ అనుకుంటారు కదా, ముందు కాలం నుంచి తింటుండేదే కదా, మనమైతే కొత్తగా ఏం తినడం లేదు. వాళ్ళు ఉన్నంత హెల్తీగా మనం కూడా ఉంటే చాలని నేనైతే కొబ్బరి అయితే ఏం తగ్గించానండి, యాజ్ it ఈస్గా అయితే యాడ్ చేసుకుంటాను. ఆయిల్ అనేది కొంచెం చూసి వేసుకుంటాను అంతేకాని కారం కానీ కొబ్బరి అవన్నీ ఎక్కువగానే వేసుకుంటాను. కొంచెం ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకొని సరిపడా వాటర్ని అయితే ఆ మిక్సీ జార్లోనే నేను వేసి వేసుకుంటున్నాను. ఈ కలర్ వేయడం వల్ల అయితే మనకి కొంచెం లుక్ అనేది చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఈ స్టేజ్లో నేను కొంచెం కరివేపాకుని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇది ఇప్పుడు లివర్ యాడ్ చేశాను, అదైతే మీకు నేను చూపెట్టలేదు, ఆ క్లిప్ అయితే మిస్ అయింది. లివర్ ఉంటే లివర్ కూడా యాడ్ చేసుకున్నాను. ముందుగా అయితే లివర్ యాడ్ చేసుకోనండి. నాకు కొంచెం twenty to thirty percent cook అయిన తర్వాత దాని తర్వాత వాటర్ వేసిన తర్వాత నేను లివర్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఇదైతే ఆచి చికెన్ సిక్స్టీ ఫైవ్ మసాలా అండి, కబాబ్ పౌడరు. అదైతే ఒక పావు స్పూన్ వరకు వేసుకుంటున్నాను. ఇది వేయడం వల్ల మనకి కొంచెం హోటల్ స్టైల్ అంటారు కదా, ఆ టేస్ట్ అయితే ఖచ్చితంగా వస్తుందండి. వాళ్ళు కూడా ఇలాంటి పౌడర్లు వేసే కదా చేస్తారు. ఇప్పుడైతే నేను పెప్పర్ పౌడర్ని అయితే యాడ్ చేసుకుంటాను. ఈ పెప్పర్ పౌడర్ అయితే పెద్ద స్పూన్తో అయితే ఒక ఫుల్ స్పూన్ ఉంటుందండి. నేను చిన్న స్పూన్తో ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే యాడ్ చేశాను. ఇది వేయడం వల్ల లాస్ట్లో మనకి చాలా టేస్ట్ అనేది ఉంటుంది. అంతే అండి. ఇలాగ గ్రేవీగా ఉన్నప్పుడు తీసుకోవాలంటే మీరు రోటీకి చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది. నేనైతే రైస్లోకి చేసుకుంటున్నాను కాబట్టి బాగా రోస్ట్గా అయితే చేసుకుంటున్నాను. చూడండి, ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత అయితే నేను ఫ్లేమ్ని అయితే ఆఫ్ చేసేసాను. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మన చికెన్ రోస్ట్ అయితే రెడీ అయిపోయింది. అది కూడా ఓన్లీ జాయింట్స్ వింగ్సేనండి, బ్రెస్ట్ పీస్లు ఏమీ లేవు దాంట్లో. ఇదైతే ఈ పీసెస్ అయితే మనకి పర్టికులర్గా మసాలా కర్రీ కానీ ఫ్రైకి కానీ చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సబ్స్క్రైబ్ మాకు ఎంతో విలువైనది. Thanks for watching. Thank you.